VTV Telangana news. BRS party అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన పార్టీ స్థాపించి 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్లోని ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసిన రజతోత్సవ బహిరంగ సభ ఎంతో విజయవంతమైందని Amberpet BRS party ST cell convener రమేష్ అన్నారు. కేసీఆర్ పై అభిమానంతో ఇసుకరాలని జనం ఆ సభల్లో పాల్గొన్నట్లు పేర్కొన్నారు. తన ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కలిసి ఆ సభకు పెద్ద ఎత్తున పాల్గొన్నామని తెలిపారు. ఆ సభలో కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టారని, వచ్చే ఎన్నికల్లో 100% బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి నాయకుడికి కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో భవిష్యత్తు ఉంటుందని అన్నారు. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు తన వంతు కృషి ఎల్లవేళలా ఉంటుందని హామీ ఇచ్చారు.
చెప్పండి, మరి మనం వెళ్ళారు కదా, మరి మన వరంగల్ యాత్రకి, మన వరంగల్కి వెళ్ళారు కదా, మరి ఏ విధంగా మరి జరిగింది యాక్చువల్లీ ఒక పెద్ద సభ అది?
నిన్న రజతోత్సవం ఆ సభను చూడటానికి నేను పక్కా కేసీఆర్ చూడటానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ నా రెండు కళ్ళు సరిపోవు, నా కంటి చూపు ఎంత మట్టుకు ఉంటే అంత మట్టుకు కూడా జనాలే ఉన్నారు నిన్న. ఎందుకంటే ప్రజల్లో క్లియర్ కట్గా కనబడుతుంది, ఎవరికి పని ఇస్తే పని అవుతుంది, ఎవరికి పని ఇవ్వకపోతే పని రాదు, పని కాదు అనేది తెలిసిపోయింది నిన్న సభతో. కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో కూడా రైళ్లు పరిగెడతాం నేను నిన్న చూసిన. ఎందుకంటే నిన్న సభను చూసి ఈ పోలీసు వాళ్ళని అడ్డు పెట్టుకొని మినిమం 10 కిలోమీటర్ల మట్టుకు వెహికల్స్ ఆపేసారట. నిన్న 10 కిలోమీటర్ల మట్టుకు వెహికల్స్ ఆపేశారు. ఆ సభకి 4 రోడ్లు ఉన్నాయి. 4 రోడ్లు అంటే 40 కిలోమీటర్లు, 40 కిలోమీటర్ల మట్టుకే బండ్లను ఆపేశారు. వాళ్ళ జనాలు ఈ జనాలు అన్నదోసం మాత్రం ఆ ఎల్కతుర్తి కూడా సరిపోదు, హనుమకొండ కానీ ఆ సభ అంత జనాలు వచ్చారు. కేసీఆర్ గారి మీద కానీ మన టీఆర్ఎస్ పరిపాలన మీద కానీ మంచి ప్రజల్లో ఇది ఉంది. ఎందుకంటే ఎన్నో మనం అభివృద్ధి కార్యక్రమాలకి చేసినాం కాబట్టి వాళ్ళకి గుర్తుంది. వీళ్ళు కనీసం మునిగిపోయే గుంటను కూడా వీళ్ళు పూర్తిలేని పరిస్థితిలో ఉన్నారు. నేను ఎక్కడ పడితే అక్కడ నేను చూశాను.
అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే సభ ఏర్పాటు చేయడానికి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారు.
అన్న పార్టీ పెట్టి 25 సంవత్సరాలు అవుతుంది. రజతోత్సవం అంటే పార్టీ పుట్టినరోజు ఈక్వల్ పార్టీ పుట్టినరోజు కాబట్టి అది మా పార్టీకి మేము పెట్టుకున్నాము. అట్లనే ప్రజల్లో కూడా ఉండాలని చెప్పేసి కూడా మేము అది పెట్టిర్రు. అందులో వీళ్ళ పరిపాలన అత్యంత దుర్మార్గంగా ఉంది. ఎందుకంటే ఏ పని చేసినా 15%, 20%, 25% ఏ మంత్రికి ఆ మంత్రి టీము, ఏ కాంట్రాక్టర్ దగ్గర ఆ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. వీళ్ళు విపరీతంగా డబ్బులు వసూలు చేస్తారు, అడిగేటోళ్ళు లేడని చెప్పేసి. రేపు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అవన్నీ మేము లెక్కలు తేలుస్తాం ఖచ్చితంగా, ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. కేసీఆర్ గారికి మేము అండగా ఉంటాం. ప్లస్ మేము కేటీఆర్ గారు కూడా ఈ దృష్టిని తీసుకెళ్తాం.
అంటే యాక్చువల్లీ ప్రజలు ఏమంటున్నారు అంటే స్థానిక ప్రజలు అక్కడ వరంగల్ ఏమన్నారంటే, ఓడిపోయినప్పుడు మా ఏరియా గుర్తొచ్చింది, అదే గెలిచినప్పుడు ఏమో మీరు అటు సిద్దిపేట పోతారు, ఆ ఏరియా పోతారు, కరీంనగర్ పోతారు అని చెప్పేసి అంటున్నారు. మరి దాని మీద మీ స్పందన ఏంటి అసలు?
కేటీఆర్ గారికి ప్రాంత అభిమానం, జిల్లాల అభిమానం అండ్ ఊర్ల అభిమానం ఉండదన్న. తెలంగాణ అంటేనే ఆయన గుండె.
ఆ గుండెల నిండా అన్ని జిల్లాలు ఉంటాయి, అన్ని ఊర్లు ఉంటాయి. పలానా జిల్లానే బాగుండాలా, పలానా ఊరే బాగుండాలా, పలానా మనిషే బాగుండాలా అట్లా ఏముండదు, కులాలకి ఉండదు. ఎందుకంటే టీఆర్ఎస్ అంటేనే 3 రిలీజియన్ సమితి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఉంటారు అందులో. కాబట్టి దీనికి తిరుగుండదు, ఆయనకు అటువంటి ఏముండదు అన్న. ప్రతి ప్రాంతాన్ని డెవలప్ చేయాలా, ప్రతి పొలాలకు కానీ, ప్రతి పారిశ్రామికవేత్తలను కానీ, ప్రతి ఊరిని కూడా డెవలప్ చేయాలా, ఉండాలా. ఇవాళ నేను ఎగ్జాంపుల్ చూస్తున్నా, కరెంట్ లేని ఊర్లను నేను చూసిన, ఇవాళ పొలాలలో కరెంట్ ఉండే ఊర్లను కూడా నేను చూస్తున్నా. ఇది కేసీఆర్ గారికి ఇది.
అయితే మన ఇది ఒక ఎన్నికల స్టంట్ అంటున్నారు అందరూ.
ఎన్నికలు స్టంట్ ఏం లేదన్న, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. మా సార్ అట్లా మీద పడి వాళ్ళని అది చేసు ఇది చేసు కుమ్మక్కాయ అది చేసి గవర్నమెంట్ పడగొట్టే అంత బ్యాడ్ మా కేసీఆర్ గారు తెచ్చుకోరు. వాళ్ళకి అటువంటి ఉద్దేశం కూడా లేదు. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళ అవకాశం ఎంత దుర్మార్గం ఉందండి, రాక్షస పాలన మొత్తం. ఆయన మాట తప్పుడు మడమ తిప్పుడు అని రేవంత్ రెడ్డి ఊరికి అంటుంటాడు, ఆడేడా అంటుంటాడు. కాబట్టి ఆయన మాట తప్పడని ఇవన్నీ 420 అన్ని మాట తప్పినాయి కావు. తులం బంగారం ఏదన్నా ఎగ్జాంపుల్, పిల్లలకి సైకిల్ ఇస్తాను రవి, మహిళలకి అది 4,000 ఇస్తాను, గృహలక్ష్మికి 6 లక్షలు ఇస్తాను, అవన్నీ ఇప్పుడు ఆయనే చెప్తున్నా. కానీ ఏడబెడతాడా మన డబ్బులు పుడతలేవు, ఎవడు అప్పిస్తలేవు, నన్ను ఇప్పుడు దిగుతలేవు అంటున్నాడు. పాపం నిజంగా అన్న ఆయన పరిస్థితి అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు కట్టించిన దాంట్లోనే కూర్చుంటున్నాను అన్ని ఆ చీరలు కూడా కేసీఆర్ గారు ఇచ్చినాయి, ఆయనకేం తెలియదు. ఎందుకంటే ఆ మంత్రులు కూడా అట్లా ఉన్నారు. ఆయన వస్తే ఒకళ్ళు లేవట్లేదు అన్న.
అయితే మళ్ళీ మన రేవంత్ రెడ్డి అంటున్నాడు మూడు జెండాల జెండా బట్టి సింహం వల్ల గర్జిస్తానని చెప్పేసి అంటున్నాడు కదా, ఏంది అసలు ఆ మూడు జెండాలు ఏంది అసలు అందరూ అంటుంటుంటారు కదా.
మూడు జెండాలు అంటే పట్టింది మాట అయితే వాస్తవమే అన్న. మూడు జెండాలు పట్టలేదు మేము అనలేదు, వాళ్ళు పాట పెట్టుకుంది వాస్తవమే. పట్టిండి మూడు జెండాలు ఎట్లా అంటే ఒకటేమో టీఆర్ఎస్ అన్న, ఒకటేమో టీడీపీ, ఇప్పుడు కాంగ్రెస్. ఆ పట్టింది కాబట్టి అలవాటు తప్పట్లేదు అన్న, అదే పాట పెట్టుకొని వెళ్తుండు. రేపు 28లో కూడా నాలుగో జెండా పట్టుకుంటాడు, అదే బీజేపీ జెండా. కేసీఆర్ గారు ఏమంటారంటే ప్రథమ శత్రు కాంగ్రెస్ మన రాష్ట్రానికి అది ఇది అంటున్నారు. అది కరెక్టే, నిజమే. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ అత్యంత ప్రథమ శత్రువు కూడా రేవంత్ రెడ్డి అవుతారు. కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసేది కూడా రేవంత్ రెడ్డి, నాకు తెలుసు అది. ఆయన పట్టిన మాట వాస్తవమే. రేపు 28లో నాలుగో జెండా పడతాడు, ఇప్పుడు మూడు జెండాలు అయితే కరెక్టే. అది ఒకటి టీఆర్ఎస్, టీడీపీ అండ్ కాంగ్రెస్ జెండా పట్టిండు కాబట్టి అది అట్లా పడుతుంది ఆయన.
రేపు అధికారంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి రాష్ట్రంలో.
100కి 100 అన్న. 119 కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి మన దగ్గర. 119 119 వస్తాయి, ఒకటి రెండు కాదు. నాకు తెలిసి కొడంగల్ కూడా రావచ్చు, ఎందుకంటే అంత ఉంది. ఎందుకంటే నీకు అవకాశం ఇచ్చింది పని చేయడానికి, ఎంతసేపు డబ్బా కొట్టుకోవడానికి 34 సార్లు, 38 సార్లు, 40 సార్లు తిరిగి నువ్వు ఢిల్లీకి తిరగాల్సిన పని ఉందన్న. మన బీఆర్ఎస్ పార్టీ ఉంటే నీకు అట్లా మా ఢిల్లీ పోయే అవకాశం ఉంటుందా? మన భూములకు మనమే రేట్లు పెంచుకోవచ్చు, మనం మన డెవలప్మెంట్ మనమే చేసుకోవచ్చు, మన డీసీని మనమే తీసుకోవచ్చు. ఈయన ఏం వాడికి ఎమ్మెల్సీ ఇప్పించిన ఎడికి ఇప్పించా అంటాడు, ఈయన ఇచ్చాను అనట్లే ఎక్కడ కూడా. ఇప్పుడు మనం ఓటీపీ లెవెల్లో వెళ్తున్నాం టెక్నాలజీ. ఈయన ఏం చేస్తుండు, ప్రజాపాలనని ఆ వార్డ్ ఆఫీసులో ఆడేడబెట్టి అప్లికేషన్లు ఇస్తా ఉన్నాడు. మాన్యువల్గా వచ్చేసిండు. మాన్యువల్గా వచ్చేసి కాగితాలకి పరిమితం అవుతున్నాయి అవన్నీ. ఇప్పుడు మనం టెక్నాలజీ, కంప్యూటర్ టెక్నాలజీ ఏ రేంజ్లో వాడుతున్నాం? మళ్ళీ పెన్ను పేపర్ ఎవరైనా వాడుతారా? ఇట్లా ఏలు ముద్ర పెడితే రిజిస్ట్రేషన్ అయ్యే టెక్నాలజీ వాడుతుంటే ఇవాళ ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల్ని మాయమాలు మోసం చేస్తుండే ఆయన. అంత అబద్ధాలు ఇవి.
నల్లమల్ల అడవుల నుండి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, మరి దీన్ని మీరు ఏమంటారు? మరి ఏకీభవిస్తారా మరి మీరు దీన్ని ఏం చెప్తారు?
అది ఒక్కొక్క మెట్టు కాదన్న, ఒక్కొక్క బ్యాగ్ కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ఆయన ఏ పోస్ట్ కొనుక్కున్నా కూడా పీసీసీ కొనుక్కున్నాడు ఎగ్జాంపుల్, దానికి ఒక 50-100 కోట్లు ఇచ్చి కొనుక్కున్నాడు. అట్లా బ్యాగులు మోస్తూ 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 ఆయనకు బ్యాగులు మోస్తున్న దాన్ని బట్టి ఒక్కొక్క మెట్టు అంటుండే ఆయన. మేము మా దృష్టిలో అయితే అది ఒక్కొక్క బ్యాగే, ఒక్కొక్క బ్యాగ్ మోస్తూ పీసీసీ నుంచి సీఎం అయ్యాడు. ఇవాళ నెలకింత అని అక్కడ బయట పంపుతా ఉన్నాడు కాబట్టి మేము ఆ విధంగా అనుకుంటున్నాం దాన్ని.
రానున్న ఎన్నికల్లో మీరు మరి ఎలా దానికి మన సహకరిస్తారు మన పార్టీ?
100% అన్న టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సైనికులు, అభిమానులు, ప్రజలు అంతా బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి మీద అపారమైన నమ్మకం ఉంది. కేసీఆర్ గారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ తెలంగాణ అంచెలంచెలుగా ఎదిగి మనకి ఢిల్లీ నుంచి కూడా పెద్ద మనుషులు వాళ్ళు వచ్చేసి సెకండ్ క్యాపిటల్ చేయాలి, అది చేయాలి ఎందుకు అంటున్నారు? తెలంగాణలో అంత డెవలప్మెంట్ ఉంది, ప్రజలు బాగుంటారు, భూమి బాగుంటుంది, అన్నీ బాగుంటాయి కాబట్టి ఆ కళ్ళన్నీ ఇక్కడ పడుతున్నాయి. అది కూడా కేసీఆర్ వల్లనే, లేకపోతేనే అది అసాధ్యం. ఇల్లు ఉంటే ఇంకొక 3.5 ఏళ్ళ దాకా చాలా కష్టం. ఇక్కడ పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ అయితే టోటల్గా పడిపోయింది. అసలు కొనేటోడు లేడు, అసలు అడిగేటోడు కూడా లేడు. ఎందుకంటే పరిస్థితి అత్యంత దారుణమైన పరిస్థితులు ఉన్నారు. ఆ బిల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న ఈ సెంటరింగ్ పనిచేసేటోళ్ళు కానీ, కార్పెంటర్లు కానీ, ఇక నా 24 డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి ఒక కన్స్ట్రక్షన్లో. ఆ కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ సంబంధించిన శ్రామికులు మొత్తం ఖాళీగా ఉన్నారన్న. ఒక్కడు కూడా బయట అప్పు పుట్టేటట్టు లేదు, ఏం లేదు, కనీసం పని దొరికే పరిస్థితి కూడా లేరు. అన్ని ఆత్మహత్యలు, బిల్డర్స్ అయితే డైరెక్ట్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకంటే చెప్పుకోలేక పాపం ఒక రేంజ్లో బతికిన వాళ్ళు కదన్న. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవన్నీ పోయినాయి అన్న. ఇప్పుడు ఏమీ లేదు. నాకు తెలిసి చాలా అత్యంత దారుణమైన పరిస్థితులు తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇది కేసీఆర్ గారు కూడా గమనిస్తున్నారు. అత్యంత త్వరలో కూడా మనకి మంచి ఇది ఉంటుంది. తెలంగాణకే భవిష్యత్తు బాగుంటుంది, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది నేను కోరుకుంటున్నాను. నా పేరు రమేష్, అంబర్పేట కాన్స్టిట్యున్సీ కన్వీనర్.